స్థలం
ఆ డబ్బా పట్టుకున్నా
సిఆర్ఐ.
అంటే మంచిది బ్రాండ్ బ్రాండ్లే సిఆర్. పేపర్ బాగా ఈనాడు ఈనాడు కన్నా మొత్తం తీయండి మీరు.
నమస్తే, మీ కొడుకు వచ్చినాడు, ఉన్నాడు.
శ్రీనివాసుల దగ్గర తీసుకోకూడదు. బ్యాట్ వేసుకో.
ఇప్పుడు కోఆపరేటివ్ ఉంది. ఆ పిల్లోడు ఎన్ని రోజులు ప్రాబ్లం ఉండేది?
నెల రోజులు.
2 నెలలు.
మన శేఖర్ వాళ్ళ శిష్యులు మెకానిక్ శేఖర్ లేడా? పరశురామ కొడుకు వాళ్ళ మనుషులు.
రాయుడు యాడికి. మీడియా మిత్రులకు అందరికీ, వార్డు వాసులకు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు దాదాపుగా గత 2-3 నెలలుగా ఈ యొక్క మూడో వార్డులో నీటి సమస్య చాలా తీవ్రతంగా ఉండేది. ఈ గ్రామ పంచాయతీ నుంచి నిధులు రావాల్సినటువంటి గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ సర్పంచ్ గారు చాలా ఇబ్బందులు పెడుతున్నటువంటి వాస్తవాన్ని చూసాం. దానికి అనుగుణంగా ఎమ్మెల్యే గారు నోటీసు తీసుకుపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు తక్షణమే ఆ మోటారు 60-65 వేల రూపాయలు పడుతుంది అనేటువంటి ఆలోచనతో సంబంధిత అధికారులకు చెప్పి దాన్ని ఆ మోటార్ని ఇప్పించి ఈ మూడో వార్డులో నీటి సమస్యని తీవ్రతని తగ్గించడానికి ఈ యొక్క ఏర్పాటు చేసి ఈరోజు మోటార్ ఫిట్ చేసి ఈ యొక్క వార్డు వాసులకు అందరికీ కూడా నీటి సమస్య తొలగించడానికి, అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారు ఈరోజు చెరువులకు నీళ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ చెరువుల యొక్క నీరు నింపినటువంటి వాస్తవాలను కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది అసెంబ్లీ దగ్గర విజయవాడలో. మరి దానికి అనుగుణంగా మరి ఈరోజు అన్ని చెరువులకు నీళ్లు ఫుల్గా ఉన్నాయి రైతులకు. మరి వర్షాలు కూడా ఎక్కువగా పడుతున్నాయి. మరి పైప్ లైన్ ఏదైతే ఇచ్చారో మరి చెరువులకు నీరు నింపే విధంగా వాళ్ళందరూ కూడా వర్క్స్ అన్ని జరిగాయి. దానికి సంబంధించిన డిఈఎస్సి వాళ్ళందరినీ కూడా సంప్రదించి అన్ని చెరువులకు ఫుల్ఫిల్గా నీళ్లు వచ్చాయనేటువంటి వాస్తవాన్ని మేము ముందర తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క వెల్దుర్తి గ్రామ ప్రజల్లో 16 వార్డులు ఉన్నాయి. ఈ 16 వార్డుల్లో నీటి సమస్య ఎక్కడ తీవ్రత ఉందో ఆ వాటన్నిటిని కూడా పరిష్కరించే విధంగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని నేను ఇస్తాను బడ్జెట్, మీరు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించే విధంగా ప్రజలకు అందరికీ తెలియజేసి అన్ని వార్డుల్లో పుష్కలంగా వాటర్ వచ్చేటట్లు ఏర్పాటు చేయండి.
మరి దానికి మీరందరూ కూడా సహకరిస్తూ అన్ని వార్డుల్లో అన్ని ఎక్కడైతే మనం గతంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి కె కృష్ణమూర్తి గారి యొక్క టైంలో అన్ని వార్డుల్లో బోర్లు వేసి ట్యాంకులు కూర్చోబెట్టినటువంటి వాస్తవాన్ని చూసాం. దాన్ని కొంతమంది పట్టించుకోక నిరుపయోగంగా ఉంచినటువంటి వాస్తవాన్ని దాదాపుగా అన్ని గేర్లలో అన్ని వార్డుల్లో చాలా ఇబ్బందులుగా ఎదుర్కొంటున్నటువంటి వాస్తవాన్ని మరి ప్రజలకు ఈరోజు అవన్నీ రిపేర్ చేయించి ఆ మోటార్లు ఫిట్ చేసి ఆ ప్రజలకు దాహార్ది తీసే విధంగా మోటార్లు బిగించి ఆ నీటి సమస్య లేకుండా ఈరోజు అన్ని వార్డుల్లో పుష్కలంగా నీళ్ళు ఇవ్వడానికి ఎమ్మెల్యే గారు వారి యొక్క సహకారాలు అందుతున్నాయి. కాబట్టి మేమంతా కూడా అన్ని వార్డుల్లో తప్పకుండా ఈ యొక్క మోటార్లను కానీ అన్ని నీటి సమస్య లేకుండా ఎద్దడి లేకుండా చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
మా లక్ష్మీనారాయణ సార్.
బాగుంది కదా ఫోర్త్ ఫుల్ ఉంది.
ఫోర్స్ ఫుల్ ఉంది.
రా, నీళ్ళు తాగుదురా.
ఇప్పుడు కదా.
రంగ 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 మంచిగా.